పరిశ్రమలు కష్టపడి తీసుకొస్తా ఉంటే, పెట్టుబడులు తీసుకొస్తా ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా నారా లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి సిగ్గు ఎగ్గు లేకుండా ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా ఉండాలి అని ఒక దుర్మార్గమైన ఆలోచనతో దొంగ ఈమెయిల్స్ పెట్టడం, రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి రాకుండా చేస్తే తన పరిశ్రమలు బ్రహ్మాండంగా ఉంటాయి అనే ఆలోచన విధానం పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి పరిశ్రమలు ఏంటి అని చెప్పి మీ అందరికి ఒక ఆలోచన వచ్చే ఉంటది. అతని పరిశ్రమలు ఏమీ లేవు. నకిలీ మద్యం ఒక పరిశ్రమ అతనికి, గంజాయి దందా ఒక పరిశ్రమ అతనికి, అక్రమ మైనింగ్ ఒక పరిశ్రమ అతనికి, ఆడవాళ్ళు కిడ్నాపులు చేసేసి వేరే రాష్ట్రాలకు పంపడం ఒక పరిశ్రమ అతనికి. ఆ పరిశ్రమలకి ముందు ముందు ఆటంకం కలగకుండా ఉండాలి అని అంటే ఈ పెట్టుబడులు ఏవి రాకుండా ఉండాలి, ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలు అయిపోవాలి అనే ఉద్దేశం. అతని చేసిన తప్పిదం వల్ల పీపీఏలు రద్దు చేయటం, అతను పీపీఏలు రద్దు చేయటం వల్ల ప్రజల సొమ్ము, పన్ను రూపంలో చెల్లించిన సొమ్ముని దాదాపు 10,000 కోట్లు ఫైన్ కట్టాల్సి వచ్చింది. ఇది వాళ్ళు చేసే పనులు. మీరు ఎన్ని పనులు చేసినా ఏం చేసినా అక్కడ ఉన్నది ఎవరు? ఈ రాష్ట్రాన్ని తన కనుసైగల్లో కాపాడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారు అనేది వాళ్ళు మర్చిపోకూడదు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని దొంగ ఈమెయిల్స్ పెట్టినా, పెట్టుబడులు రాకుండా ఉండటానికి ఎన్ని పన్నాగాలు పన్నినా అవన్నీ కూడా వృధా శ్రమ, మీ వృధా శ్రమ. నారా చంద్రబాబు నాయుడు గారు ఉక్కు పాదం మోపి మరి ఈరోజు ఒక దృఢ సంకల్పంతో 20 లక్షల ఉద్యోగాలు కల్పనే ధ్యేయంగా నారా లోకేష్ గారితో పాటు పనిచేస్తూ ఈరోజు పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నారు. మీ వల్ల కాదు, జగన్మోహన్ రెడ్డి వల్ల కాదు, నీ పేటీఎం బ్యాచ్ వల్ల అంతకన్నా కాదు. పరిశ్రమలు తీసుకొస్తుంటే, పెట్టుబడులు తీసుకొస్తుంటే వాళ్ళ పేటీఎం బ్యాచ్ తో ఇష్టం వచ్చినట్టుగా ఫేక్ ప్రచారాన్ని సోషల్ మీడియా ద్వారా జరిపిస్తా ఉన్నారు. ఇదెక్కడ చండాలమో మాకు అర్థం కావట్లే. ఈ జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఏంటో, ఈ చండాలం ఏంటో మాకు అర్థం కావట్లే, ప్రజలకు కూడా అర్థం కావట్లే. కానీ దానికి ఫుల్ స్టాప్ పెట్టే నాయకుడు ఒకళ్ళు ఉన్నారు, అదే నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీ కల్లో ఆత్మలు కనపడతాం కాదు, చంద్రబాబు నాయుడు గారు కనపడతా ఉన్నారనే విషయం మా అందరికీ కూడా తెలుసు. నిన్ను నిద్రపోనీయకుండా చేస్తున్నారనే విషయం ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఈ హిందాల్కో ఇండస్ట్రీస్ మన చిత్తూరు జిల్లాకి, ముఖ్యంగా కుప్పం రావటానికి మరి అహర్నిశలు కృషి చేసిన నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.